Hi friends, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక ట్రెండింగ్ కుర్తీ అనేది చూపిస్తానండి. సో కుర్తీ అంటే జస్ట్ నార్మల్గా సైడ్ స్లిట్ అలా కాకుండా మనకి ప్రిన్సెస్ కట్ వచ్చే విధంగా ఒక కుర్తీ అనేది మీకు చూపిస్తాను. ఆ కుర్తీ ఏంటంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, రెగ్యులర్గా వేసుకునే కుర్తీ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దానికోసం అయితే నేను లైనింగ్ని తడిపేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. సో ఫోల్డింగ్స్ అనేవి మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేది అటు సైడ్ ఉండాలి, మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాల్సింది full length. So full length ఏంటంటే 39 ఇంచెస్, కాకపోతే లైనింగ్ కాబట్టి ఫుల్ ఎంత ఉందో అంత అనేది నేను తీసేసుకున్నాను. సో 33 ఇంచెస్ ఉంది, 33 ఇంచెస్ కూడా నేను తీసేసుకుంటున్నాను. సో నేను ఏ లైన్ కుర్తీ అనేది నేను స్టిచ్ చేస్తున్నాను, సైడ్ స్లిట్ కుర్తీ కాదు, ఏ లైన్ కుర్తీ స్టిచ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇదే ప్యాటర్న్ని మీరు సైడ్ స్లిట్ కుర్తీకి కూడా చేసుకోవచ్చు. సో తర్వాత మనం ఫుల్ లెంత్ మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనం నెక్ ఎంత పెట్టుకుంటున్నాము అన్న దాన్ని బట్టి షోల్డర్ అనేది చేంజ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ డీప్ ఎక్కువ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి కొంచెం తగ్గించుకోవాలి, అంటే 5.5, 5 అలా పెట్టుకోవాలి. లేదు బ్యాక్ డీప్ అంతగా పెట్టము, మాకు థ్రెడ్స్ అవసరం లేదు, పైకి హై నెక్లా కొంచెం పైకే ఉంటే సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక 6 వరకు పెట్టుకోవచ్చు, 6, 5.5 వరకు పెట్టుకోవచ్చు. నేను ఈ డ్రెస్కి ఏంటంటే ఇప్పుడు 5.5 అనేది పెడుతున్నాను. సో ఇక్కడ 5.5కి మార్క్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా మనం చంక డౌన్ మార్క్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కూడా 5.5కి పెడుతున్నాను. మనం యాక్చువల్గా ఏంటంటే డ్రెస్కైనా బ్లౌజెస్కైనా దేనికైనా ఇక్కడ షోల్డర్ అయితే ఎంత తీసుకుంటున్నామో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకుంటాము. కాకపోతే ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ కుడుతున్నాం కాబట్టి ఆ కుట్టే ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఎప్పుడైనా సరే మనం జాగ్రత్తగా ఒక హాఫ్ ఇంచ్ కూడా తేడా రాకుండా ఉంటేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. సో ఆ 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ మనం ఒక బాక్స్లా గీసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం 1.25 ఇంచులు మనం మార్క్ చేసుకోవాలి. 1.25 ఇంచు మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉంటుంది కదండి, ఆ స్కేల్ యూజ్ చేసి మనం చంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి.
చంక రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ 40 సైజ్ అనమాట. 40 సైజ్ అంటే మనం ఇక్కడ 10 ఇంచెస్ వస్తుంది కదండి. మనం ఇక్కడ నుంచి ప్రిన్సెస్ కట్లో మనం కటింగ్ చేస్తాము. సో దానికోసం ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అంటే 10.5 పెట్టుకోవాలి. మనకి 10.5 పెట్టుకుంటే ఆ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి పోగా మనకి కరెక్ట్ మెజర్మెంట్ మనకి ఫిట్టింగ్ బాడీకి మనకి ఎంతైతే సరిపోతుందో అంత అనేది మనకి వచ్చేస్తుంది. సో ఒక హాఫ్ ఇంచ్ మన చెస్ట్ మార్కింగ్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను 10.5 ఇంచ్ పెట్టుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ అది మన ఇష్టం. సో ఇక్కడైతే నేను 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను. నేను ఏ లైన్ కుర్తీ చేస్తున్నాను కాబట్టి వేస్ట్ రౌండ్ ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. Waist length 14 inches. So ఈ 14 ఇంచెస్ దగ్గర మనం వేస్ట్ లెంత్ అండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో వేస్ట్ లూజ్ ఇది 35 ఇంచెస్ అనమాట. సో 35 ఇంచెస్కి మనం ఎలా మార్క్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో 35 ఇంచెస్ని 4 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. సో ఇలా మనం టేప్ని 35 ఇంచెస్ దగ్గర 4 ఫోల్డింగ్స్ అనేది చేస్తే మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఇంటే పాయింట్స్తో సహా మనకి మెజర్మెంట్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, 2 పాయింట్లు తక్కువ 9 అనేది మనకి వేస్ట్ రౌండ్ వచ్చింది. సో అక్కడి నుంచి ఇంకొక హాఫ్ ఇంచ్ అంటే 9కి అటువైపు 2 గీతలు మార్క్ చేసుకుంటే మనకి వేస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో వేస్ట్ లూజ్ వచ్చేసిన తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెండు మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. అదే మనం కుర్తీ ఏంటంటే జస్ట్ సైడ్ స్లిట్ కుర్తీ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి సైడ్ స్లిట్ హైట్ బట్టి మనం పెట్టుకుంటాము, పర్సనాలిటీ బట్టి మనం పెట్టుకుంటాము. కొందరు 18 పెట్టుకుంటాము, కొందరికి 19 20 పెడతాము, కొందరికి 19 పెడతాము అలాగా. సో అక్కడికి 20కి మార్క్ చేసుకున్న తర్వాత మనం హిప్ రౌండ్ అంటే మనం స్లిట్ అయితే ఎక్కడ పెట్టుకుంటాం కదండి, అక్కడికి అక్కడ లూజ్ తీసుకొని దానికి డివైడెడ్ బై 4 చేసి ఆ వచ్చిన ఫోర్త్ భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి హిప్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేసుకొని ఆ తర్వాత స్లిట్ భాగం అనేది మనం కిందకి తీసుకుంటాము. సో నేను ఇక్కడ ఏలైన్ కుర్తీ తీసుకుంటున్నాను కాబట్టి నాకు చివరికి క్లాత్ ఎంత అయితే ఉంటుందో అంతకి కూడా నేను ఇక్కడ ఇలా మార్కింగ్ చేసేసుకుంటున్నాను, అంతే. సో ఇక్కడ కింద భాగంలో ఏంటంటే ఒక 2 ఇంచెస్ అనేది మనం పైకి తీసుకోవాలి.
నేను ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నా కూడా ఎందుకు ఇందాక మార్కింగ్ చేసుకున్నానంటే ఎలాగో ఇక్కడ 2 ఇంచెస్ మనం పైకి తీసేసుకుంటాం కాబట్టి నేను అది అలా మార్కింగ్ చేసేసాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వస్తుందో దాని మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మనం ఈ చివరి నుంచి ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఈ రెండింటిని మనం ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఎందుకు ఈ ఇలాగ 2 ఇంచెస్ ఎందుకు తీసుకోవాలి అంటే మనకి డ్రెస్ అంతా కుట్టేసిన తర్వాత సైడ్స్ అనేవి కిందకి హ్యాంగ్ అవ్వకుండా ఉండడానికి. అది ఒక స్టైల్ అనుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ కిందకు వదిలేసుకుని హ్యాంగ్ చేసుకున్న అది ఒక మోడల్ కుర్తీ అయిపోతుంది. సో ఇప్పుడు just normal A line kurti అనేది మనం మార్కింగ్ చేసేసుకున్నాము. సో మార్కింగ్ చేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ అనేది ఎలా కట్ చేసుకోవాలి అన్నది ఇప్పుడైతే నేను చూపిస్తాను. మనం వేస్ట్ మార్క్ చేసుకున్నాం కదండి, వేస్ట్కి కరెక్ట్గా మిడ్ పాయింట్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. సో మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ మనం తీసుకున్నాం కదండి, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇలా ఈ మార్కింగ్కి మనం ప్రిన్స్ కట్ ఎలా అయితే షేప్ ఇచ్చుకుంటామో ఆ షేప్ విధంగా ఇక్కడికి మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ కరెక్ట్గా 4.5 వచ్చిందండి. సో ఇక్కడ ఒక 5.5 తీసుకోండి, ఇంకొంచెం కిందకి 6.5 తీసుకోండి, ఇంకొంచెం కిందకి 7.5 తీసుకోండి. సో అలా ఇక్కడ నుంచి కూడా మనకి ఈ షేప్ అనేది పెరుగుతూ వెళ్ళాలి. మీరు ఇదే షేప్ని ఇంకొంచెం ఇలా క్రాస్గా తీసుకున్నా పర్వాలేదు. సో అంతేకాని స్ట్రైట్గా మాత్రం తీసుకోవద్దు, మీ ఇష్టం. మీకు ఇంకా కొంచెం క్రాస్గా కావాలి అనుకుంటే ఇటు నుంచి ఇలా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ మార్కింగ్స్ మాత్రం కలిపేసుకోండి, ఎందుకంటే మనం లైనింగ్ జాయింట్ చేసిన తర్వాతనే మనం ఇది కటింగ్ అనేది చేస్తామన్నమాట. సో చూసారు కదండి, మనం యాస్టీస్ ఎలా మార్కింగ్ అయితే చేసుకున్నామో అలాగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత మాత్రమే మనం కట్ చేసుకుంటాము. సో దీన్ని ఎక్కడ ముందు మనం ఇప్పుడు కట్ చేసుకోము. ఇది కట్ చేయకుండా ఈ అవుటర్ పార్ట్ అంతా ఉంది కదండి, దాన్ని అయితే కట్ చేసేసుకోవచ్చు.
కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదండి. సో చెస్ట్ దగ్గర చెస్ట్ ఆ మార్కింగ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. అంటే మనకి చెస్ట్ అనే ఐడెంటిఫికేషన్ ఉండడానికి ఈజీగా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు మీరు మర్చిపోయి కంగారులో మాత్రం ఫ్రంట్ లోతు ఇలా తీసేయొద్దు. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సపరేట్ చేసుకున్న తర్వాతే మీరు ఫ్రంట్ లోతు తీయాలి. ఈ కటింగ్ కూడా మనం front front back back separate చేసుకున్న తర్వాతే మనం తీసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఇలా బ్యాక్ పార్ట్ అనేది మనం సపరేట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది మనం తీసుకుంటాము. ఫ్రంట్ పార్ట్ లోతు ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం తగ్గించి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు నేను నెక్ అనేది మార్క్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను నెక్ మెయిన్ ఫ్యాబ్రిక్ తిరిగేసిన తర్వాత మాత్రమే ఈ princess cut cutting అనేది చేస్తాం కాబట్టి ఇక్కడ నేను నెక్ కోసం అనేది 2.5 ఇంచెస్ ఉంచుకున్నాను. షోల్డర్ కోసం 3 ఇంచెస్ అనేది ఉంచుకున్నాను. సో నెక్ ఇక్కడ మనకి ఎంత డీప్ కావాలనేది మనం చూసుకోవాలండి. సో ఇక్కడ 2.5 మార్క్ చేసుకున్న తర్వాత నేను 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ బాక్స్లో మనకి ఏ నెక్ అయితే కావాలి అనుకుంటామో ఆ నెక్ని మనం మార్క్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీరు రౌండ్ తీసుకోవచ్చు, స్క్వేర్ తీసుకోవచ్చు, డైమండ్ తీసుకోవచ్చు. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో అనేది నెక్ని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత నేనైతే కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఫ్యూజన్ కానీ ఏమీ వేయట్లేదు. సో నేను లైనింగ్నే తిప్పేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను లైనింగ్ని కట్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ కట్ చేసేటప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే బిగినర్స్కి ఎప్పుడు కూడా నెక్ అనేది సాగిపోకుండా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ సెంటర్ పాయింట్లో ఒక చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుంటే మనకి నెక్ అనేది సాగిపోకుండా జరిగిపోకుండా పర్ఫెక్ట్గా మనకి వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదండి, నెక్ షేప్ అనేది ఈజీగా మనం ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ మార్కింగ్ అనేది కూడా చేసేసుకోవాలండి. ఎందుకంటే నేను చెప్పాను కదండి, నేను డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అనేది తిప్పేస్తాను. సో ఇక్కడ నెక్ అనేది 2.5 ఇంచెస్కి తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ పొడవు మాత్రం 6 ఇంచెస్కి తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ని రౌండే పెడతానండి, థ్రెడ్స్ డోరీస్ అవి ఏం పెట్టట్లేదు.
జస్ట్ నార్మల్గా రౌండ్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా వదిలేసుకొని ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసి ఈ మార్కింగ్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. మనకి ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది మనం మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ హ్యాండ్స్ మార్కింగ్ చెప్తాను. సో దేనికైనా సరే అండి, బ్లౌజ్కైనా డ్రెస్కైనా దేనికైనా ఇవే మెజర్మెంట్, ఇదే పద్ధతి మీరు కానీ ఫాలో అయినట్టయితే మీకు హ్యాండ్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ కిందన అనేది మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక half inch lining and main fabric మనం తిప్పుతాం కాబట్టి దానికోసమని ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అంటే 7 ఇంచెస్ కావాలా, 8 ఇంచెస్ కావాలా, 5 ఇంచెస్ కావాలా, సో ఎన్ని ఇంచెస్ కావాలి అనుకుంటే అన్ని ఇంచెస్కి నాకైతే ఈ హ్యాండ్ 7 ఇంచెస్ పొడవండి. సో 7 తర్వాత పై ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అంటే టోటల్గా 7.5. సో అదే 7.5 ఇటు సైడ్ కూడా వచ్చే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు అంటే ఆర్మ్ రౌండ్ దగ్గర మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి. సో ఆ బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ ఎంతైతే వచ్చిందో దాన్ని మనం పర్ఫెక్ట్గా ముందు ఖర్చులతో సహా మెజర్ చేసుకోవాలి. 12 ఇంచెస్ వచ్చింది కదా, సో 12 ఇంచెస్కి 1 ఇంచ్ తగ్గించి 11 ఇంచెస్కి అనేది నేను మార్కింగ్ చేసుకుంటున్నానండి ఇక్కడ.
సో 11 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకోసం అంటే మనం అది ప్రిన్సెస్ కట్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి 10 ఇంచెస్ అండి. సో నార్మల్ బ్లౌజెస్ కానీ నార్మల్ డ్రెస్సెస్కి కానీ మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు ఖర్చుతో సహా బ్యాక్ పార్ట్ని మెజర్ చేసుకొని ఒక 1 ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది. సో కాకపోతే నేను ఇక్కడ ఏంటంటే అది ప్రిన్సెస్ కట్ కట్ చేశాను కాబట్టి ఒక 2 ఇంచెస్ వరకు అనేది నేను తగ్గించుకున్నాను. సో ముందు ఈ ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసి తీసేద్దాం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఇది 13 ఇంచెస్. సో 13 ఇంచెస్కి మిడిల్లో ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది వచ్చేస్తుందండి. 6.5 అంటే 6.5కి మనం మార్క్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ అనేది. 6.5 మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి ఆర్మ్ డౌన్ కోసం 3 ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకోవాలి. సో ఆ 3 ఇంచెస్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఆర్మ్ రౌండ్ ఖర్చులు వదిలేసి ఎంత అయితే ఉంటుందో అంతని మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి మనకి ఒక 8.5 9 వస్తుంది. సో అంటే chest round, chest marking, waist marking కానీ హిప్ రౌండ్ మార్కింగ్ కానీ మనం ఇక్కడ బేస్ చేసుకొని ఇక్కడ మనం తీసుకోవచ్చు. ఇప్పుడు నేను 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. సో 9 ఇంచెస్ తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ కిందన కూడా 1.5 ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం అనేది. సో ఇప్పుడు ఈ మార్కింగ్ని మనం కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సారీ, ఇక్కడికి 2 ఇంచెస్ మనం మార్కింగ్ చేసుకోవాలి. సో ఆ 2 ఇంచెస్కి మనం ఈ లైన్ అనేది కలిపేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్కి మళ్ళీ మార్కింగ్ చేసుకొని 1 ఇంచ్ నుంచి ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇవ్వాలి. ఇలా హ్యాండ్ షేప్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది కదండి, దీన్ని మనం కట్ చేసేసుకోవాలి.
నేను ఇక్కడ బిగినర్స్ కోసం చెప్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా ఉన్నట్టే కట్ చేసుకోండి. అప్పుడు మనకి ఎక్కువగా అయినట్లు అనిపిస్తే మనం దాన్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చుకోవాలి మిడ్ పాయింట్లో. తర్వాత నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీయట్లేదండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకున్న తర్వాత లోత్ తీసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా మనం స్టిచ్ చేసుకోగలుగుతాము. సో అందుకోసమని నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీయడం లేదు. మీకు హ్యాండ్ షేప్ ఎలా వచ్చింది అనేది మాత్రం నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ కూడా మనం టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఈ కిందన కూడా మనం టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే మనకి ఏంటంటే మన ఫైనల్ స్టిచెస్ వేసుకునేటప్పుడు మనం మళ్ళీ టేప్ పెట్టి మెజర్ చేసుకోకుండా మనకి ఈజీగా పని అయిపోతుంది. సో ఇప్పుడు మనం back part, front part and hands కూడా లైనింగ్లో మనం కట్ చేసుకున్నాం కాబట్టి సేమ్ ఇదే పెట్టేసి మనం ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టేసుకొని యాజ్ it is back part మనం పెట్టుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. మన ఫ్రంట్ ఒకసారి బ్యాక్ ఒకసారి కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఫుల్ లెంత్ మాత్రం మనం ఎక్కడ డిస్టర్బ్ చేయకూడదండి, ఎందుకంటే ఫుల్ లెంత్ ఎంత ఉందో అంత అనేది మనం పెట్టేసుకోవడం చాలా బెటర్. సో ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా కిందన పెట్టేసుకొని దానిపైన మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకొని ఇప్పుడు యాజ్ టీజ్గా మనం ఒక half inch or 1 inch, beginners అయితే మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవడం బెటర్. ఈ చివరికి మాత్రం ఎంతైతే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుందో అంతవరకు కూడా మనం కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం జాయింట్ చేసుకున్న తర్వాత అప్పుడు మిగతావన్నీ మనం కట్ చేసుకోవచ్చండి. ఈ ఎక్సెస్ పార్ట్స్, తర్వాత ఫ్రంట్ మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ కూడా మనం స్టిచ్చింగ్ వీడియో చూస్తామండి. సో ఇదైతే back part main fabric cutting, back part and front part main part cutting అనమాట. సో ఇప్పుడు ఈ కిందన కూడా మనం 2 ఇంచెస్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదండి. సో అదే 2 ఇంచెస్ మనం ఇక్కడ కట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నాయి. సో దాన్ని ముందు ఫస్ట్ మనం లెవెల్గా కట్ చేసుకున్న తర్వాత కింద ఒక 2 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో దానికి మిడిల్ ఇలా టేబుల్ పెట్టేసుకొని ఒక ఫోల్డింగ్ చేసినట్లయితే మనకి మిడిల్ పార్ట్ వస్తుంది కదా. సో ఆ మిడిల్ పార్ట్కి ఈ లైన్ అనేది కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఈ క్రాస్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మనకి కుర్తీ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదండి. స్టిచ్చింగ్ వీడియోలో తర్వాత చూద్దాం. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం కట్ చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్ అనేది కట్ చేసేద్దాం. సో ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కదండి. సో మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ ఉంది కదా, సో యాజ్ it is ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్టుగా మనం కట్ చేసేసుకుంటే హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయినట్టేనండి. మనం ఇవన్నీ ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రాస్ ఉన్నదంతా మనం కట్ చేసుకుంటే మనకి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి ఇబ్బంది పడకుండా, క్లాత్ సరిపోలేదని చెప్పేసి భయపడకుండా మనకి కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా మనం కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా అయితే చేస్తామో మనకి స్టిచ్చింగ్ అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కటింగ్ బాగా చేయకపోతే మాత్రం స్టిచ్చింగ్ బాగా రాదు. సో మనం కటింగ్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది front part, back part, front and back main fabric, ఇవి హ్యాండ్స్ అన్నమాట. స్టిచ్చింగ్ చేసే విధానం అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరికైనా, రిలేటివ్స్కి ఎవరికైనా సరే ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కుర్తీస్ అనేవి నేనైతే చెప్తానండి. So thanks for watching.